Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్‌పీఎస్ వ్యవస్థాపకులు అధ్యక్షులు బిన్ రమేష్ కుమార్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు కత్తుల కృష్ణమూర్తి ఆదేశాల మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపుకు సంపూర్ణ మద్దతు పలికారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు బాగయ్య, జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయిలు బంద్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! 42% రిజర్వేషన్ వెంటనే! 42% రిజర్వేషన్ వెంటనే! మేమెంతో! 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 జై బీసీ! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! జై బీసీ! జై బీసీ!
జై బీసీ! జై బీసీ! ఐక్యత!
చలో. రాలే.
బిఎన్ రమేష్ గారు ఆదేశాల మేరకు మేము ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు ఓ జీవో తయారు చేసారు. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ బీజేపీది మాకు ఎట్లా కనిపిస్తుందంటే, ఇది ఓట్ల కోసమే చేస్తున్నట్టు మాకు కనిపిస్తుంది. అట్లా కాకుండా బీజేపీ వాళ్ళు మేము కూడా చేస్తామంటారు కదా, వాళ్ళు పార్లమెంట్లో రాజ్యాంగం సవరణ చేసి మరియు ఏదైతే 50% రిజర్వేషన్ మించుతుందో ఆ ప్రకారంగా రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంట్లో చట్టం చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓట్ల కోసమే కాకుండా ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి, బీసీల మీద ప్రేమతోటి గట్టి చర్య తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాలి. మరియు అంతేకాక మూడో విషయం ఏంటంటే, బీసీ వాళ్లకు పల్లెటూరులో ఏది సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీల దాంట్లోనే జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్ జరుగుతుంది. కానీ పార్లమెంట్లో, అసెంబ్లీలో వాళ్ళకు నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు లేదు కాబట్టి అది కూడా అది ఏదైతే సవరణ చేస్తున్నారో దాంట్లో ఆ హక్కు కల్పించి వాళ్ళకు న్యాయం చేయాలని ఎంఆర్‌పీఎస్ ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఆర్ బాగయ్య, మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్‌పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇవాళ మాదిగ రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపకులు బిఎన్ రమేష్ ఆదేశాల మేరకు ఇలా బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి ఇలా 18 నాడు బంద్ పిలిపించిన సందర్భంగా దానికి మద్దతుగా మా ఎంఆర్‌పీఎస్ తెలపడం జరిగింది. ఏదైతే రాజ్యాంగంలో ప్రతి ఒక్కళ్ళకు హక్కు ఉందో, రిజర్వేషన్లు ఉన్నాయో, దాన్ని మొన్న కూడా కులగణన పెట్టి సర్వే చేపించిండు కదా, దాని ప్రకారం ఇవాళ బీసీలకు 42% న్యాయమైనది డిమాండ్ కాబట్టి, అది న్యాయంగానే ఉన్నది కాబట్టి బీసీ వాళ్ళకు ఏదైతే మొన్న డిక్లేర్ చేసిండో 42% అది తొందరగా అమలు పరచాలని మా ఎంఆర్‌పీఎస్ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం బీసీ వాళ్లకు ఇవాళ ఎంఆర్‌పీఎస్ మద్దతుగా ఇలా పలుకుతుంది. SC, ST, BC, minority BC వాళ్ళు ఇవాళ చేస్తున్న పోరాటం న్యాయమైనదే. దానికి వాళ్ళకు రిజర్వేషన్ వచ్చేదాకా మా ఎంఆర్‌పీఎస్ కూడా అండదండలుండి ముందుండి నడుస్తామని చెప్పేసి కూడా మేము దీని ఇవాళ ఈ కామారెడ్డిలో బస్ స్టాండు బస్సులు కూడా రాస్తారోకో చేయడం జరిగింది. ఇవాళ మా మాది రాజకీయ పోరాట సమితి ఎప్పటికీ బీసీలకు ఇవాళ మద్దతు ఉంటుందని చెప్తున్నాం. జై బీసీ.
లో బీసీ సంఘాల అందరం పార్టీలకు అతీతంగా ఉండి ఏ పార్టీ అని చూడకుండా బీసీ అన్ని కుల సంఘాలము కలిసి ఇవాళ కామారెడ్డి బీసీ ధర్నాలో పెద్ద ఎత్తున మహిళలను కానీ జెంట్స్ కానీ అందరం పాల్గొనడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి సీఎం మా కామారెడ్డి 42 రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ ఇటు మొక్కన కామారెడ్డి లేదు, మళ్ళా పాత రిజర్వేషన్ మీదనే ఈరోజు ఎలక్షన్ పెట్టుకోవాలని హైకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది అని చెప్పేసి మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. మరి సీఎం గారు, మరి ఇలా బీసీల ఓట్లేసుకొని నువ్వు సీఎం సీట్ ఎక్కినావు కాబట్టి మరి మా బీసీలం అడిగేది నీ సీఎం సీట్ అడుగుతలేము. ఖాళీ సర్పంచ్ లోకల్ బాడీ అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు గివ్వే, కౌన్సిలర్లు, చైర్మన్ పోస్టులే గివ్వే మా బీసీలకు. కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు తెలుసుకొని మా బీసీలకు 42% ఇచ్చినాకనే లోకల్ బాడీ ఎలక్షన్కు అది అవి రిజర్వేషన్ ఇస్తేనే బాగుంటుందని మా బీసీల మందరం కోరుకుంటున్నాం. లేకుంటే నువ్వు అదే రిజర్వేషన్ పాతదే ఇస్తావంటే మేము బీసీలమంతా ఒకటై, తెలంగాణ యావత తెలంగాణ ఒకటై నిన్ను రెడ్డిలను మేము బీసీలను తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.